లీగల్ మెట్రాలజీ స్టాంపింగ్ చేసినట్టు ఏమన్నా ఉందా మీ దగ్గర?
ఇదిగో సార్, ఈ కాటా ఇది ఆన్ చేయండి.
ఓకే, చాలా బాగున్నాయి ఎగ్స్ బాబు, ఇక్కడ బాగా ఇస్తున్నారు, చాలా సంతోషం.
Thank you sir.
కానీ మేము చెప్పేది ఏంటంటే కోడి మనం ఏం తయారు చేయడం లేదు, అవునా?
Thank you sir. అవును సార్.
కోడి గుడ్డు పెడతా ఉంది.
అవును సార్.
మేము చెప్పేది ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ బాగున్నాయి. మాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు 50 గ్రామ్స్ ఒక ఎగ్ ఉండాలనేది మా నామ్స్.
అవును సార్.
మీరు 70 గ్రాములు ఇచ్చినా మాకు ప్రాబ్లమే, 30 గ్రాములు 40 గ్రాములు ఇచ్చినా ప్రాబ్లమే, 50, 55, 47, 48, 45 ఆ రేంజ్లో జాగ్రత్తగా.
అవును సార్.
ఎక్కువ ఉంటే సంతోషం ఎవరికైనా కానీ, ఎక్కువ ఉంటే ఇబ్బందే లేదు, కానీ తక్కువ ఉంటే ప్రాబ్లం వస్తుంది.
Okay sir, thank you.
ఎందుకంటే ఒక పిల్లవాడికి మంచి ఎగ్ ఇచ్చి లావు సైజ్ ఇచ్చి ఒక పిల్లవాడికి చిన్న సైజ్ ఇస్తే మనం వాడిని ఇబ్బంది పెట్టినట్టు, అంటే వాడిని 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 హక్కును మనం కాలు రాసినట్లే అట్లా అనమాట.
అవును సార్.
నేనేమంటున్నానంటే చూడు ఆ ట్రేలో చూడు ఎంత ఉంది అది ఎగ్గు, బాగా డబుల్ ఎగ్గు ఉన్నట్టుంది చెప్తున్నా.
అవును sir.
At the same time కొన్ని చిన్న ఎగ్స్ పడతాయి, ఇవి కొంచెం అవాయిడ్ చేయండి అంటున్నా. కొంచెం యావరేజ్ తీసుకోండి, మీరు కూడా మీరు ఇబ్బంది పడకూడదు. అది వేరే కాస్ట్లో మీరు అమ్ముకోవాలి.
సార్ మేము మామూలుగా సార్ ఒక మాట సార్. సార్ ఒకసారి ఇవి వచ్చాక సార్ మేము ఏ రోజుకి ఆ రోజు గ్రేడ్ చేసేసి అవి సార్ అక్కడ చిన్న గుడ్లు అక్కడ ఏరేస్తున్నాం సార్ మేము.
చెప్పండి. అదే అదే
అవి మేము వేరే మద్రాసు అటు అవి మద్రాసును ప్యాకింగ్కి వెళ్ళిపోతాయి సార్.
చిన్న గుడ్లు సపరేట్గా ఎడతా ఉన్నారు చూడండి. అది 70 గ్రామ్స్ ఉంది యాక్చువల్గా. 70 గ్రామ్స్ అంటే మాటలు కాదు. ఇది పెట్టు
సార్ ప్రతి షెడ్లో మేము ఇలా గ్రేడ్ చేసేసి ఈ వచ్చినాకని మేము మద్రాసు హోటల్కి పంపించేస్తాం సార్.
55, ఏం తక్కువ ఏం లేవు ఎక్కడ కూడా.
మామూలుగా సప్లైకి ఏం సార్ మేము సార్ సప్లైకి ఏం సార్ చిన్న గుడ్లు అదిగోండి సార్ ప్రతి షెడ్లో అలా ఉంటాయి సార్ పక్కన సైడ్ అంతా.
అదే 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 ఎక్కడన్నా ఒకటే రా పడతాయి, అవి కొంచెం కేర్ఫుల్గా.
ఓవర్ లుక్లో కొంచెం
అదే అదే అవి రాకుండా నువ్వు ఇది వార్నింగ్ అనుకో, లేకపోతే మంచిగా చెప్తా ఉన్నాం అనుకో, ఏమన్నా అనుకో, ఉండే విషయం చెప్తున్నా నీకు.
మంచి అనుకుంటారు సార్.
ఎందుకంటే రాకూడదు అనేది మా ఇది.
సరే సార్. Okay sir.
ఇది బాగానే ఉంది అది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ అది 40 ఉంది అనమాట. ఒక 40 రానికుండా అట్లీస్ట్ 45 పైన పెడతారు.
మేము సెంటర్స్లో కూడా ఏమన్నా చిన్న గుడ్లు వస్తే రిటర్న్ తెచ్చేస్తున్నాం సార్.
అంటే మీరే చేసేస్తే పని అయిపోయింది కదా. అంటే దీని మీద స్టాంపింగ్ లేదండి, ఇది ఇక్కడిది కాదు, ఇది వాళ్ళు సపరేట్ చేశారు ఎగ్స్.
అది సపరేట్ చేసాం సార్.
ఇది కాదు, ఇది మన ఎగ్ కాదు, స్టాంప్ చేసింది కావాలి.
స్టాంప్ చేసింది.
ఇది పర్లేదు.
ఇది ఎక్కడ తీశారు? ఇది అది స్టాంప్ లేదండి ఇక్కడ.
అక్కడ అది స్టాంపింగ్ లేనట్టు, ఓన్లీ స్టాంపింగ్ ఉన్న వాటిల్లో మనం అడుగుతా ఉన్నాం. కొంచెం జాగ్రత్తగా అట్లా అదొక్కటే. మేము నిన్ను ఆల్రెడీ ఓవరాల్గా అయితే నువ్వు ఎక్సలెంట్గా ఇస్తా ఉన్నావు ఎగ్స్.
సార్ ట్రే వచ్చి 1875.
చూశాను, ఉన్నాయి దాదాపు 200-300 గ్రామ్స్ అండి.
200 గ్రామ్స్
1870 ఉంది, 1570 ఉండాలి, 300 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది.
Sir 45 grams sir.
45 అది చూడండి, 45 అది. సరే కొంచెం ఏదేమైనా కొంచెం మొత్తానికి అయితే ఓవరాల్గా we are much satisfied. మీ ఇక్కడ ఎగ్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఏ జిల్లాలో కూడా ఇంత ఇదిగా ఎక్కడా లేవు, ఎక్కడా లేవండి.
Yes sir, yes sir, అదే. Yes sir, yes sir,
నేను ఎందుకంటే మాది ఎక్కడ కూడా 14, 14, 14 500, 14 600, 15, 15 100, 15 200 తప్ప.
yes sir. ఈ ఎగ్స్ విషయంలో
ఇక్కడ ఎక్కడ కూడా ఏ ట్రే కూడా తక్కువ లేదు.
చూడు, మా
సార్.
ఏ ట్రే కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
వాళ్ళు తీయమంటే తీస్తారు సార్, కొంచెం తీయమంటే
అంగన్వాడీ సెంటర్స్కి వచ్చే ఎగ్స్ కానీ
ఏ ట్రే కూడా తక్కువ లేదు.
సార్ కొంచెం మా కుర్రోళ్ళు పెట్టారండి, తీస్తారు కావాలంటే తీయమంటే.
సాధ్యమైనంత వరకు ఏంటి సార్, ఇప్పుడు మా టీచర్లు కూడా ఇలా మూవ్ చేసి చూస్తారు సార్, ఏదైనా ఎగ్ కొంచెం
అన్నీ పర్లేదు పర్లేదు. అదే 1800 300 గ్రాములు ఎక్స్ట్రా ఉంది ట్రే.
1880 ఉంది సార్.
బాబు మంచిది మా, నీకు మంచి దేవుడు మంచిగా నిన్ను ఆశీర్వదిస్తాడు.
Thank you sir.
Sir కంప్లైంట్ ఏంటంటే సార్,
ఎందుకంటే అది గ్రేడింగ్ చేయకుండా
ఎగ్స్
మంత్లీ 10 days 15 days ఒకసారి ఉండాలి. రెండుసార్లు తిరగలేక ఈ ట్రాన్స్పోర్ట్ నెలంతా ఒకసారి ఇస్తుంటే కొన్ని పాడైపోయి అట్లా కొన్ని కంప్లైంట్లు ఉంది సార్.
అలాంటి అసలు
1 మంత్కి ఒకసారి
జస్ట్
అసలు
వేయట్లేదు
కొన్ని
అవకాశమే లేదండి అసలు.
సార్, 3 times sir.
అసలు 3 Times.
అదే అట్లీస్ట్ మనం చెప్పుకున్నంత
అదే
ఆహా, లేదు లేదు లేదు,
లేదు సార్, పక్కాగా ఫాలో అవుతున్నాం సార్,
లేదు 3 టైమ్సే లే.
అసలు అందులో పక్కగా.
అది
పక్కాగా ఫాలో
తర్వాత
వీళ్ళ కూడా
అవుతున్నాం
ఫస్ట్లో కూడా వినండి, ఇవన్నీ మేము ఎప్పుడు కదా చూస్తున్నాం.
ప్రొడక్షన్ అనేది ఏమైనా కానీ బాబు ఈ జిల్లాలలో గుడ్లు బాగున్నాయి.
వినండి,
భవిష్యత్తులో కూడా పైలిపోయినాయి, పుచ్చిపోయినాయి, మురిగిపోయినాయి అనే కంప్లైంట్ రాకుండా చూసుకోను జాగ్రత్తగా.
జనరల్గా అంతే అంతే అంతే.
సార్. సరే సార్.